KBR news కి స్వాగతం.
లాస్ట్ టైం ఆ ప్రభుత్వం మోసం చేసింది. ఎన్నికల ముందు ఓట్ల కోసం అని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తామని చెప్పారు. అది ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఒక విచిత్రమైన వ్యవస్థ కొత్తగా తీసుకొచ్చి 9260 ఎండియు వ్యాన్లు పెట్టి ఇంటింటికి డెలివరీ చేస్తామని చెప్పి అదొక పెద్ద మోసం చేసి రాష్ట్ర ప్రజలకి దాదాపు 1600 కోట్ల రూపాయలు అదనంగా భారం వేసి ఆ వ్యవస్థని క్రియేట్ చేశారు. ఈ రోజు వరకు గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. మొట్టమొదటిసారి మనం మన బిడ్డల కోసం మన పాఠశాలలోనూ మన వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా అద్భుతమైన క్వాలిటీ రైస్, సపరేట్ ప్యాకేజింగ్ దానికి, ప్లస్ ముఖ్యమైన అంశం ప్రతి నెల మేము అందించేటట్టు. గతంలో చూశారు మీరు, చాలామంది పాపం టీచర్స్ ఇబ్బంది పడేవాళ్ళు, పాఠశాల హెడ్ మాస్టర్స్ ఇబ్బంది పడేవాళ్ళు. అటువంటి పరిస్థితి రాకూడదు. స్టోరేజ్ విషయంలో ఎక్కడ పొరపాటు జరగకూడదు. క్లాస్ రూమ్లోనే స్టోరేజెస్ జరిగేవి గతంలో. కాబట్టి ఏ నెలకు ఆ నెల సరుకు మేము పంపించేటట్టు ఏర్పాటు చేయబోతున్నాం. అది కూడా ఒక కొత్త సంస్కరణని ఈ సందర్భంగా చెప్తాం. చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూనే ఉన్నామండి మేము. We are ready. నేను గతంలో కూడా చెప్పాను, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కార్డ్స్కి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం మనం ఈ రేషన్ కార్డ్స్ని రైస్ కార్డ్స్గా మనం కొత్తగా తీసుకొచ్చి మనం చేయబోతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ మా డిపార్ట్మెంట్ నుంచి మేము సిద్ధం చేసిన కార్డ్స్ చూపించాం. ఈ కొత్త కార్డ్స్ ఇవి ఈ విధంగా క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి. సో ఇవి దీనికి వీల్ ఆల్సో have, పైకి చూపించాలా, ATM card same ఈ కార్డే ఉంటుంది. దీనికి మీకు QR code ఉంటుందండి, అది సేఫ్టీ ఫీచర్. సో ఈ కార్డు మనం కొత్తగా లాంచ్ చేయబోతున్నాం త్వరలోనే. ముఖ్యమంత్రి గారి సలహాలతోటి దానికి ఒక సిస్టమేటిక్ విధానంలో చేస్తాం. Yes, we'll replace, it's call the rice card. బ్యాక్లో family member details, all the family member details will be there. ఇది గతంలో కన్నా మీరు చూసారు, సో క్లియర్. ఇదివరకు మీకు కనపడేది కాదు, పెద్ద కార్డు ఉన్నా కూడా మీకు కనపడేది కాదు. ఇక్కడ ఏంటంటే చాలా క్లియర్గా మీకు కనపడేటట్టు ఈ ఏర్పాటు చేసాం. ఇంకా ముఖ్యం ఏంటంటే దీంట్లో మీకు అంటే ఎన్ని నంబర్ ఆఫ్ కార్డ్స్ అనేది మనకి ఈ కేవైసీ ద్వారా పూర్తవుతుంది. సో ఏప్రిల్ 30th వరకు మనకి కేంద్ర ప్రభుత్వం మనకి టైం ఇచ్చింది కాబట్టి జరుగుతుంది. 93% we have completed, 93% we have completed, 7% is still there. ఏమంటే మీరు ఇంతసేపు వినలేదు అనుకుంటా. నేను చాలా క్లియర్గా చెప్పాను. కాదండి, వేసవి కాలంలో ఎవరికి ఇబ్బంది కలగకూడదని ఒక నిర్ణయం తీసుకుని మా డిపార్ట్మెంట్ నుంచి గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఉన్న మొబైల్ యాప్లో వాళ్ళు నమోదు చేసుకోవచ్చు. లేదా మా ఎండిఓ ఆపరేటర్లు ఎవరైతే ఈ రేషన్ ఇస్తున్నారో మీకు వాళ్ళ దగ్గర ఉన్న ఈ పాస్ మెషిన్లో కూడా మీరు నమోదు చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. సో ఆ వెసులుబాటు కల్పించాం.
అదే తేడా అండి. మా కూటమి ప్రభుత్వం చూడండి, ఎక్కడా ఫోటోలు లేకుండా ప్రతి ఒక్కరిని మేము గౌరవించుకునే విధంగా ఒక సిస్టమేటిక్ విధానంలో తయారు చేస్తున్నాం. ఇది పర్ఫెక్ట్గా. ఒక ప్రాబ్లం ఏమొచ్చిందంటే రైస్ కార్డు కాస్త రేషన్ కార్డు, రేషన్ కార్డు నుంచి ఫ్యామిలీ కార్డుగా మారిపోయింది. సో మల్టీపర్పస్ కార్డుగా మారిపోయింది. సో దానివల్ల కొన్ని ఇబ్బందులు, అంటే ఇంత సంఖ్య ఇందాక మీకు చెప్పినట్టు రాష్ట్రంలో ఈరోజు 4,26,000 మందికి రేషన్ కార్డులు ఉన్నాయంటే మనమే ఆశ్చర్యపోతాం. సో ఆ సంఖ్య. సో త్వరలో ఇది ఏప్రిల్ 31కి మనం ఏమండి,
ఇది ఓన్లీ రైస్ కార్డు రైస్ కార్డు
what is an existing card is being replaced with this card.
Family card.
Yes, it has a family member details. It has a family.
Family members నెంబర్స్ని అదేమన్నా ఎక్స్టెండ్ చేస్తామా? అంటే ఇంతకుముందు
అంటే కొత్తగా ఇప్పుడు మనకు అదే కదండి, ఇప్పుడు మాకు ఆల్రెడీ వచ్చిన రిక్వెస్ట్లు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అడిషన్ ఇన్ the families, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలు కోరుతున్నారు, ఆ సర్వీసెస్ డిమాండ్ చేస్తున్నారు. ఆల్రెడీ మా దగ్గర రిక్వెస్ట్లు ఉన్నాయి పెండింగ్.
ఇంతకుముందు రిపీట్ చేసేవాళ్ళం కదా ఇప్పుడు.
సో ఇప్పుడు ఏం లేదండి, once we open up this facility, ఎందుకంటే ఏప్రిల్ 30కి ఎప్పుడైతే ఈకేవైసీ నమోదు పూర్తవుతుందో తప్పకుండా ఈ సర్వీసెస్ అన్ని ఓపెన్ చేసి మేము వాళ్ళందరికీ అవకాశం కల్పిస్తాం. ముఖ్యమంత్రి గారు కూడా అదే కోరుతున్నారు కానీ ఎక్కువ మంది ఉన్నారు జనాభా అని. సో ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ మీకు పూర్తిగా నమోదు చేసే విధంగా ఈ కార్డు రూపొందించాం. అదేవిధంగా చేంజ్ ఆఫ్ అడ్రస్ కానివ్వండి, డిలీషన్స్ కానివ్వండి, స్ప్లిట్టింగ్ కానివ్వండి, అడిషన్ కానివ్వండి, ఆ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం.
సార్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ రేషన్ కార్డుకి సంబంధించి తగ్గిస్తున్నారా లేకపోతే ఏంటి సార్, ఉంచుతారా అనేది క్లారిటీ ఉంది.
యాప్ కాస్ట్ పైన మా క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన దాని గురించి ఆల్రెడీ 2 సార్లు చర్చించామండి. త్వరలో దానిపైన నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే గతంలో ఉన్న అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని అందరినీ కూడా యాప్ కాస్ట్ ద్వారా తీసుకొచ్చారు కాబట్టి it is showing as a government employee because it is from the corporation. So దానిపైన ఒక డిసిషన్ తీసుకున్నాక తప్పకుండా ఆ వెసులుబాటు అయితే కలుగుతుంది.